100 కోట్లతో గీతం మూర్తి పరిశోధన కేంద్రాలను అభివృద్ధి చేస్తోందని GITAM deemed university VC Acharya Dayanand Siddhavatam వెల్లడించారు. గీతం మూర్తి పరిశోధన కేంద్రంలో ఇందుకు సంబంధించిన వివరాలను ఆయన మీడియాకు వెల్లడించారు. విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు బలోపేతం చేయడానికి, అంతర్జాతీయ స్థాయిలో ర్యాంకింగ్ సాధించడం కోసం ఈ పరిశోధన కేంద్రాలు ఉపయోగపడతాయని అన్నారు.
Multi disciplinary unit of research on translation initiatives Murthy పరిశోధనా కేంద్రాలను గీతం విద్యా సంస్థలు 100 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాయి. విశాఖ, హైదరాబాద్, బెంగళూరు ప్రాంగణాల్లో గీతం మూర్తి పరిశోధనా కేంద్రాలను నెలకొల్పారు. ఈ నెల 28వ తేదీన బెంగళూరు ప్రాంగణంలో మూర్తి పరిశోధనా కేంద్రం ప్రారంభం కానుంది. గీతం విద్యా సంస్థలు పరిశోధనల్లో ముందంజ వేస్తున్నాయి. ఈ కళాశాలల్లో చదివే ప్రతి విద్యార్థి ఆఖరి సంవత్సరంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్లో ఏడాది పాటు శిక్షణ తీసుకోవాలన్న నిబంధన పెట్టారు. ఈ పరిశోధన సంస్థల్లో కీలక స్థానాల్లో పనిచేసిన వారిని డీన్లుగాను, విశిష్ట ప్రొఫెసర్లుగాను నియమిస్తున్నారు. గీతం పరిశోధకులుగా ప్రవేశం పొందే వారిలో ప్రతిభ గల వారిని గుర్తించి మూర్తి పేరిట ఒక ఫెలోషిప్ను అందజేస్తున్నట్టు వీసీ ఆచార్య దయానందం సిద్ధవటం వెల్లడించారు. వివిధ పరిశ్రమలు గీతం ప్రాంగణం చుట్టూ తమ కార్యకలాపాలను విస్తరిస్తున్నాయని, ఈ నేపథ్యంలో వారితో కలిసి వారి అవసరాలకు అనుగుణంగా 13 అంశాలపై ఈ పరిశోధన ప్రయోగశాలలు నెలకొల్పుతున్నామని ఆయన వెల్లడించారు. వీటిల్లో drone technology, soil research lab, geospatial research lab, smart agricultural research lab, nano sensor, photonics, 3D printing design research ల్యాబ్లకు సంబంధించిన పరిశోధనలు చేస్తున్నట్టు ఆయన వెల్లడించారు.
సైన్స్ డే సందర్భంగా గీతం విశ్వవిద్యాలయంలో మూర్తి ల్యాబ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. మూర్తి ల్యాబ్స్ అంటే multi disciplinary unit of research for translational initiatives. ఇది అబ్రివేట్ చేస్తే ఫౌండర్ గారి పేరు వచ్చేసరి లాగా మేము డిజైన్ చేయడం జరిగింది. విశాఖపట్నంలోనే గత సంవత్సరం నుంచి 100 కోట్లు మౌలిక సదుపాయాలు పెంచేందుకోసం వెచ్చించడం జరిగింది. ఈ ల్యాబొరేటరీస్లో విద్యార్థులు బాగా తర్ఫీదైన అధ్యాపకులు వాళ్ళ పర్యవేక్షణలో పరిశోధనలు సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా మేము జాతీయ విద్యా విధానానికి అనుబంధంగా 4 సంవత్సరాల హానర్స్ కోర్సును ప్రవేశపెడుతున్నాం.
ముఖ్య అంశం ఈ 4 సంవత్సరాల ఆనర్స్ కోర్సుకు సంబంధించింది ఏమంటే, నాలుగో సంవత్సరం పూర్తిగా పరిశోధనకే అంకితం చేయడం. అది మానవ సంబంధ శాస్త్రాలు కానీ, శాస్త్రీయ సంబంధ శాస్త్రాలు కానీ, నాలుగో సంవత్సరపు విద్యార్థి బాగా అనుభవజ్ఞుడైన తర్ఫీదు చెందిన అధ్యాపకుని పర్యవేక్షణలో పరిశోధన చేయగసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మేము నిర్మించిన ఈ పరిశోధనలు ముఖ్యంగా భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, biology, biotechnology, mathematics, medical sciences, dentistry ఇలాంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించి మల్టీ డిసిప్లినరీ అప్రోచ్లో పరిశోధన చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి ఒక ఫెసిలిటీ ఒక విశ్వవిద్యాలయంలో ఉండడం.
మూర్తి పరిశోధనా కేంద్రాల్లో వచ్చిన ఫలితాలు అద్భుతాలు సాధించగలమనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కొత్త ఔషధాలను ఆవిష్కరించేందుకు కూడా మెడిటెక్ జోన్ లాంటి సంస్థలతో సమన్వయం ఏర్పాటు చేసుకుంటున్నట్టు తెలిపారు.